మాతారాని నలువైపుల దిగ్బంధనం విధించాలి హేమా మాతంగి ఇప్పుడు ఈమెను ఇదే విధంగా కొడుతూ ఉండాలి ఏం చేయాలి ఇప్పుడు ఇప్పుడైతే ఇరుక్కుపోయాను చాలా చోట్ల చూపించాను పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర చూపించాను కానీ జీవితంలో ఇలా ఎప్పుడు చూడలేను కానీ నేను చాలా ప్రయత్నం చేశాను ఇక్కడి నుంచి కూడా తీసుకెదామని చూసావు ఎందుకు కానీ బతికిపోవడం పోవడం జరిగింది కదా అంతా వీడియో చేశాడు కదా వీడియో చేశాడు ఇంట్లో పని చేయడం లేదా పని చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో కోపం రావటం అలాంటివి జరుగుతూ ఉండేవండి చాలా బాధపెట్టింది నేను క్షమాపణ కొడుతున్నాను నేనేం చేసినా సరే వదిలిపెట్టగలుచుకోలేదు ఎలాగైనా చేసి చంపేద్దాం అనుకున్నాను కానీ మీరు దీన్ని జీవితం ప్రసాదించారు జీవితం ప్రసాదించారు హేమంగి నిర్బంధించాలి ఈ యొక్క ఆత్మని Yeah, yeah.